వంద సంవత్సరాల నాటి డిటెక్టివ్ నవల చతురిక గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పదిహేడులో అంటే నూట ఎనిమిది ఏళ్ళ క్రిందట కర్నూలు ప్రచురితమైన ఉయ్యాల రామచంద్రరావు రచన చతురిక నవల ఇటీవల వెలుగులోకి వచ్చిందనమాట. వంద సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల పదిహేడులో అంటే నూట ఎనిమిది సంవత్సరాల కిందట కర్నూలులో ప్రచురితమైన ఈ చతురిక నవలే అన్నమాట. ఇది ఉయ్యాల రామచంద్రరావు కర్నూలు సాహితీ స్రవంతి కార్యాలయం ప్రారంభించిన సందర్భంగా దీన్ని మళ్ళీ విడుదల చేశారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రం గ్రంథాలయంలో పుస్తకాలు డిజిటల్ కాపీలు ఆన్లైన్లో తిరిగేస్తుండగా ఇది ఈ నవల కని కనిపించింది అనమాట. అంటే ఈ నవల రాయలసీమ నవల పరిశోధనతో సహాయంతో ఎక్కడ ఈ నవల గురించి ప్రస్తావన చాలా వరకు లేదు, కానీ అప్పట్లోనే ఈ నవల వచ్చిందన్నమాట. కర్నూలు డిప్యూటీ కలెక్టర్గా పనిచేసిన నరహరి గోపాల కృష్ణమశెట్టి పద్దెనిమిది వందల డెబ్బైలో రచించిన శ్రీరంగరాజ చరితము మొదటి నవల కాగా, శ్రీరంగరాజ చరితము పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిందనమాట మన తెలుగు నవల. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కందుకూరి వీరేశలింగం రచించిన రాజశేఖర చరిత్ర రెండో నవల అని సాహితీ చరిత్ర చర్చల్లో ఒక దీర్ఘకాలిక అభిప్రాయం ఉందన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో శ్రీరంగరాజ చరిత్రము, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కందుకూరి వీరేశలింగం రచించిన రాజశేఖర చరిత్ర, ఇది ఇది రెండో నవల అనమాట. రాజు అంతకన్నా ముందే చరిత్రకు సంబంధించిన నవలలు తెలంగాణలో వచ్చాయని చెప్తున్నారు, కానీ దాని గురించి మనకు పూర్తిగా తెలియదు. కానీ తెలుగులో సాంఘిక నవల ఆధార కోణం తీసుకుంటే చతురిక మళ్ళీ ఉయ్యాల రామచంద్రరావు నవల అనమాట. నేరుగా షెర్లాక్ హోమ్స్ను అను అనుకరణ చేశారని రాస్తారు. అయితే ఈ చిన్న నవల మొత్తంలో అనుకరణ కన్నా దేశీయత అధికంగా కనిపిస్తుంది. కథనాన్ని అనుసరించే శిల్పం కూడా కృత్రిమత్వం చోటివ్వలేదు. భాషపరంగా అర్ధ గ్రాంధికంగా ఉండొచ్చు. అప్పటికిప్పటికి పదాభినయంలో వచ్చిన మార్పుల వల్ల కొంత బుర్రకు పనిపెట్టవలసిన అగత్యం ఏర్పడుతుంది. అదే సమయంలో బ్రిటిష్ ప్రభావాలు, పదాలను పోకడల గురించి కూడా కొందరు చెప్పడానికి రచయిత ప్రయత్నించారు. భాష కొంత సమస్యగా కనిపించినా కథనం అప్పటి పరిస్థితులు కళ్ళకు కడుతుంది. ఒక రాజవంశకుడు గతంలో తను సన్నిహితంగా మెలిగిన వేశ్య చతురిక దగ్గర ఉండిపోయిన తమ జంట ఫోటోలను ఎలాగైనా తెప్పి తెలియకుండా తెప్పించాలనుకోవడమే కథ. అంటే ఒక రాజవంశకుడు ఒక వేశ్య దగ్గర ఉన్నాడనమాట. వాళ్ళిద్దరి దగ్గర జంట ఫోటోలు ఉన్నాయన్నమాట. వాటిని ఎలాగైనా తెప్పించడం అన్నది ఈ కథ కీలకమైన కథ. ఈ క్రమంలో గూఢాచారి కథానాయకుని నియమిస్తాడు. ఈ కథలో గూఢాచారి కథానాయకుడిని ఆ రాజవంశీకుడు నియమిస్తామంట. కథను రచయిత ఉత్తమ పురుషుడు చెబుతూ ఉంటాడు.
ఈ క్రమంలో కేవలం గూఢచర్యమే కాక పోటాపోటీ గూఢచర్యం అంటే కౌంటర్ ఎస్పినోజ్ కూడా జరగడం చతురికలో అదనపు ఆకర్షణ. అయితే అది కొసమెరుపులో చివరి వరకు అర్థం కాదు. బ్రిటిష్ వారి రాజరిక పాలనలో రాజరిక వాతావరణం, ఆనాటి కోర్టులు, పోలీసులు, దావాలు, విందు వినోదాలు వంటి ఆధునిక పట్టణ జీవిత లక్షణాల గురించి కూడా ఈ నవల్లో ఉంటాయన్నమాట. ఒకరిని గురించి మరొకరు ఎలా ఆలోచించాలి, ఎలా పసిగట్టాలి, తమ ప్రయోజనాలను ఎలా కాపాడుకోవాలి, ఇవన్నీ నవీన కాలానికి ఏమాత్రం తీసిపోని రీతిలో ఈ కథ ఈ కథలు నడుస్తాయి. నవల శీర్షిక చతురిక అన్నట్టు ఆ పాత్ర చాతుర్యంతో పాటు వ్యక్తిత్వం గల మహిళని తెలుస్తుంది. ఇది చదివాక కొంతవరకు సాహిత్య జీవులకు మధురవాణి గుర్తుకు వస్తే పొరపాటు ఏమీ లేదు. కాకుంటే ఇది చిన్న నవలిక కనుక అంత పరిధి లేదు. పాతకాల రచనలో కీలక పాత్రధారులు వేసులు కావడం ఆశ్చర్యమేమి కాదు. ఆనాటికి ఆ మాత్రం తెగువ చొరవకు అవకాశం ఉండేదని వారికి నచ్చ చెప్పాలి. పంతొమ్మిది వందల పదిహేడులో కర్నూలులోని చంద్రమౌళీశ్వర ముద్రాక్షణ అధినేత ఎస్వి రాఘవయ్య ఈ పుస్తక ప్రచురణకు ప్రేరణగా కాక సంపాదకుడిగా వ్యవహరించారు. ఆ చంద్రమౌళీశ్వర ముద్రాక్షణశాలే యాజమాన్యం మారిన సీఎం ప్రెస్ పేరుతోటి ఇంకా నడుస్తుంది. సీఎం ప్రెస్ తోటి ఇప్పటికీ నడుస్తుంది కర్నూలులో. ఈ ప్రచురణ కథ రాఘవయ్య ఆ కాలంలో లలిత గ్రంథమాల పేరిట ఒక నవలను సిరీస్ను కూడా ప్రకటించారు. ఆ కాలానికి చందాదాయం చేర్చుకొని చౌకగా ఆఫర్లు కూడా ప్రకటించడం చూస్తాం. చతురిక చదివిన తర్వాత రచయిత ఉయ్యాల రామచంద్రరావు కథనంలో మంచి నేర్పు కలవాడనిపిస్తుంది. హాస్య వ్యంగ్యాలతో పాటు ఈ తరహా కథలకు ప్రాణమైన సస్పెన్షన్ కూడా జాగ్రత్తగా పాటించారు. అంతేకాక తమ తర్వాత వారిలో పాఠక మహాశయ రొమ్ము ఆ ముసుగు మనిషిని వెంబడించు వంటి కృతజ్ఞత ప్రయోగాలేమీ చేయకుండా సహజంగానే చెప్పుకొచ్చారు. డిటెక్టివ్ కథలు మామూలుగా ఒక దుష్టపాత్ర పట్టుకుని తప్పనిసరి కాగా ఈ కథలో అలాంటి పని జరగలేదు. మానవ స్వభావ స్వభావాలు, మాయోపాయాలు, స్వప్రయోజనాల కోసం పెనుగులాట మాత్రమే చూపించారు. పెద్ద సామాజిక సందేశాల జోలికి అసలు పోలేదు. సందేశాత్మకంగా కాకుండా చారిత్రాత్మక గమనం కనుక సాహిత్య అధ్యయనంకు దోహదపడగలిగితే దీన్ని మళ్ళీ ముద్రించారు. అదనమాట. ఇది చతురిక వంద సంవత్సరాల క్రితం నవల. ఇది చాలామందికి తెలియదు, కానీ తెలుసుకోవడం మన లక్ష్యం. మనదే ఐడి Idf అనేది ఒక పెద్దవాళ్ళ సిరీస్ కాబట్టి అందరికీ చెప్తాం ఈ నవల గురించి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.